రేవంత్ రెడ్డి అధికారం వచ్చినాక, సీఎం అయినాక కూడా ఇంకా ప్రతిపక్ష నేతగానే బిహేవ్ చేస్తున్నాడా?
ఇప్పుడు ఇప్పుడు అదే కదా వారు మాట్లాడే మాటలు. ఈరోజు ఒకవేళ నిజంగానే వారు ప్రతిపక్ష నేతగా కాకుంటే ఒక ముఖ్యమంత్రిగా ఆయన సొంత నియోజకవర్గంలో నన్ను ఓడగొట్టే కుట్ర జరుగుతూ ఉన్నది అంటున్నాడు. ఆయన ఓడగొట్టే కుట్ర ఎవరు చేస్తారు? ఆయన ఓడగొట్టే కుట్ర ఎస్ మేము అపో అపోజిషన్ పార్టీస్గా మా క్యాండిడేట్ మేము నిలబెట్టుకొని మేము గెలిపించుకోవడానికి మిమ్మల్ని ఓడగొట్టడానికి మేము మేము మా ప్లాన్ మేము చేసుకుంటామని అంటే that is a political statement. But కుట్ర చేస్తూ ఉన్నారు, నన్ను ఒంటరి చేస్తూ ఉన్నారు, నన్ను ఓడగొడుతున్నారు అని అంటున్నారంటే అదే అదే వారన్న మాటకి ఏమనంటే వారి పార్టీలోనే వారి నాయకులే సహకరిస్తలేరు, కుట్ర చేస్తున్నారు, ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
కిందికి రేవంత్ని కిందికి దింపే ప్రయత్నం జరుగుతుంది అంటున్నారు.
మహబూబ్ నగర్ పార్లమెంట్ నా చేతులు జారిపోతూ ఉన్నది, దీనికి నేను రెస్పాన్సిబుల్ కాదు, నా వెనుక ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి కొంతమంది నాయకుల మీద నెపం నెస్తున్నారా, లేకుంటే నీ దగ్గర కాంగ్రెస్ పార్టీలో నీ దగ్గర కొంతమంది షిండెలు ఉన్నారు మీరు అనుమానిస్తున్నారా, లేకుంటే మీకు గవర్ గవర్నమెంట్ మీ చేతిలో ఉన్నది, ఇంటెలిజెన్స్ డీజీపీ దగ్గర నుంచి ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ వరకు నీకు సర్వ వ్యవస్థ ఉన్నది. నువ్వు ఈ రాష్ట్రంలో ఎక్కడ చీమ చిట్టుకుమన్నా ఐదు నిమిషాలు ఇన్ఫర్మేషన్, నిమిషాల్లో ఇన్ఫర్మేషన్, సెకండ్లలో ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి వ్యవస్థ నీ చేతిలో ఉంచుకొని ఈరోజు నా మీద కుట్ర జరుగుతున్నది అని నువ్వు చెప్తున్నావు అంటే ఐదర్ ఇది నీ అసమర్థన కావాలా, లేని పక్షంలో ఇక్కడ నిజంగానే కుట్ర జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో, నీ వెనుక ఎవరో కుట్ర చేస్తున్నారు నీ ప్రభుత్వం పడగొట్టడానికా, లేకుంటే నిన్ను ఓడగొట్టి నిన్ను అన్స్టేబుల్ చేయడానికి జరుగుతున్నటువంటి కుట్ర అని అంటే కాంగ్రెస్ పార్టీ. అందుకే ఆ రోజు చెప్పాము, మిమ్మల్ని దించడానికి అపోజిషన్ పార్టీ అక్కర్లేదు, మీ పార్టీలో ఉన్నటువంటి నేతలే, మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులే, మీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులే ఎప్పుడైనా నేను దించే ప్రయత్నం చేస్తారు, వాళ్ళే మీకు మేజర్గా ఉన్నటువంటి థ్రెట్, వాళ్ళతోటి మాతోటి కాదు అని ఆ రోజు కూడా చెప్పిన.
కానీ ఆ షిండేలను తయారు చేస్తుంది మీ బీజేపీ పార్టీ కదా.
మాకేమవసరము ఈరోజు? అదే చెప్తా ఉన్నాను, మీరు మీరు సఖ్యత లేక, మీకు మీకు కోఆర్డినేషన్ లేక, మీ దగ్గరనే మూడు రంగుల జెండా పెట్టుకొని, మీ దగ్గర మూడు మూడు రంగుల ఎజెండా పెట్టుకొని, ఒక మూడు రంగుల జెండా అంటే ఒక జెండానేమో ఎల్లో జెండా, ఒక జెండానేమో పింక్ జెండా, ఒక జెండానేమో గాంధీ జెండా, ఈ మూడు జెండాలు పెట్టుకొని మూడు రంగుల జెండా నీది, మూడు రంగుల వ్యవహారం నీది, మీ దగ్గర మీకు సఖ్యత లేదు, మీ దగ్గర మీకు ఒకరినొకరిని కోఆర్డినేట్ చేసుకునేటువంటి ఇది లేక మీరు మీరే మీరు ఇబ్బంది పడి
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ప్రస్తుతం కాంగ్రెస్లో మూడు గ్రూపులు ఉన్నాయా?
డెఫినెట్గా ఇప్పుడు మూడు గ్రూపులు ఉన్నాయా, ఐదు గ్రూపులు ఉన్నాయా, లేకుంటే ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, ఎంతమందిని దించే ప్రయత్నం చేస్తా ఉన్నారు, అది కూడా చెప్తే బాగుంటుండే. ఇప్పుడు వారు చెప్పిండ్రు, సగమే చెప్పిండ్రు, నా మీద కుట్ర జరుగుతున్నది అని చెప్పిండ్రు. ఆ కుట్ర ఒక ముఖ్యమంత్రిగా కుట్ర జరుగుతుంది అంటే నీ నీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులా, కొంతమంది నాయకులా నిన్ను దించి ఆయన ఎక్కాలనుకుంటున్నారా, లేకుంటే నిన్ను అక్కడ ఓడగొట్టేసి నిన్ను అన్స్టేబుల్ చేయాలనుకుంటున్నారా? నువ్వు ఇచ్చిన statement it's a blunder statement. ఒక ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా నీ అసమర్థత కన్నా అది నిదర్శనం కావాలా? లేని పక్షంలో వాస్తవాలు అక్కడ నిజంగా కూడా ఎవరన్నా ఉండి నిన్ను కూల నిజంగానే కూలగొడుతున్నంటే నువ్వు పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోటి నువ్వు మాట్లాడుతున్నట్టు మాట అయినప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే మీ కుట్రదారులు దాగున్నారు, నీకు బయట వాళ్ళు ఎవరు లేరు, బయట వాళ్ళు నేను దించాల్సిన అవసరం లేదు, నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు రేపు నేను దించబోతున్నానని నువ్వే స్పష్టంగా చెప్పు.
కానీ అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ రెండు పార్టీలు కూడా ప్రధానంగా రేవంత్ ప్రభుత్వం కూలిపోతుంది ఎన్నికల తర్వాత అనేది మీరు చేస్తున్నటువంటి
ఏ రోజు ఎప్పు ఏ రోజైనా ఎప్పుడైనా కూడా రాజేష్ గారు, నేను మొన్న మీరు ఇచ్చిన స్టేట్మెంట్ మీరు క్షుణ్ణంగా చూడండి. ఏ రోజు కూడా మేము కూలుస్తామని చెప్పలేదు, మేము మీరు కూలిపోతారు కూలిపోతారు అని చెప్పలేదు, కూలిపోతుంది ప్రభుత్వం అని చెప్పలేదు. మేము చెప్పింది ఎస్పెషల్లీ భారతీయ జనతా పార్టీ, మేము చెప్పింది మీరు ఈ రకమైనటువంటి వ్యవహారం చేసుకొని మీ పార్టీలో మిమ్మల్నే పదవి నుంచి నీకు పదవి గండం ఉన్నది, నేను పదవిలో దించి నేను ముఖ్యమంత్రి కావాలంటే నేను ముఖ్యమంత్రి కావాలనే దాదాపు నలుగురు ఐదుగురు మంత్రులు నాయకులు కలిసి నీ మీద జరుగుతున్నటువంటి నీ మీద జరుగుతున్నటువంటి ఆలోచన ఆలోచన వల్ల ఎప్పటికైనా నీకు వాళ్ళతో థ్రెట్ ఉన్నది, ఎప్పటికైనా వాళ్ళే నిన్ను కూలుస్తారు అని నేను ఏ మాట చెప్పాను. ఆ మాట వారి స్టేట్మెంట్ తోటి వాస్తవం అని చెప్పి తేలిపోయింది. ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ఇతర ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం లేదు. అలాంటి ఆలోచన ఎప్పుడు భారతీయ జనతా పార్టీ చేయదు. ఎప్పుడైనా మీరు మీరే కొట్లాడుకొని మీరు మీరే చీలిపోయి మీరు మీరే కింద పడి మీరు మీరే సొల్యూషన్ చేసుకోలేనప్పుడు మళ్ళీ బై ఎలక్షన్స్కి వెళ్లకుండా ఐదర్ సొల్యూషన్ చెప్పడము లేకుంటే బై ఎలక్షన్కి వెళ్ళడము. భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా తెలంగాణలో ప్రజల మ్యాండేట్ తీసుకొని ప్రజల పక్షాన నిలబడి ప్రజా గొంతుకై ప్రజల పక్షాన పోరాటం చేసి మేము ప్రజల్లోకి వెళ్తాం. రేపు రామరాజ్యాన్ని స్థాపిస్తాం. ఇది ప్రజల మన్ననలతోటి ఆశీర్వాదంతో మాత్రమే రేపు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వస్తుందని తెలియజేస్తాం.